హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు బ్లాగ్స్ అందరూ బాగున్నారండి నేనైతే చాలా చాలా బాగున్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చానండి అదేంటంటే ఇటువంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటూ ఉంటాయి కదండీ ఎక్కువగా ప్యాకింగ్కి అది అయితే ఉపయోగిస్తూ ఉంటారు వీటి వల్ల ప్యాకింగ్ కాకుండా ఇంకెన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో మీకు చెప్తాను చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫస్ట్ టిప్ అయితే మనం ఇక రిమోట్స్ అవి ఉంటాయి కదా ఇలా పెడుతూ ఉంటాము కింద పడిపోతూ ఉంటాయి పడిపోయిన వెంటనే రిమోట్కి అయితే తగులుతుంది కదా పోతుందని మనకు ఒక భయం అయితే ఉంటుంది అలా భయం లేకుండా ఉండాలంటే ఇలా రిమోట్కి రెండు రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసుకోవాలండి ఇవి ఆ బటన్స్ మీద కాకుండా మనం బటన్స్ అవి లేని కడాది వేసుకున్నాం అనుకో కింద పడినా సరే రబ్బర్ బ్యాండ్స్కి తగులుతుంది తప్ప రిమోట్కి అయితే అస్సలు తగలదు రబ్బర్ బ్యాండ్స్ ఎలా వేయాలో చూడండి ఇంకా చక్కగా రెండు అయితే వేసేసుకోవాలి ఎక్కువగా అందరికీ కూడా సోఫాలో కూర్చున్న చైర్లో కూర్చున్న టీవీ చూస్తున్నామంటే చేతిలో నుంచి రిమోటు అలాగే చేతిలో నుంచి ఫోను పడిపోవడం అయితే కామన్ అయిపోయింది ఇప్పుడు ఎంత వద్దని ఎంత జాగ్రత్తగా పెట్టిన అది పడిపోవడం అయితే సహజం కానీ అలా పడినప్పుడు రబ్బర్ బ్యాండ్స్గా తగులుతుంది రిమోట్కి అయితే అస్సలు దెబ్బ తగలదు ఈ టిప్ కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇప్పుడైతే మరొక టిప్ అండి ఇలా మనం స్నానం వచ్చేసినప్పుడు ఫేస్ వాష్ వచ్చేసినప్పుడు సోప్ అయితే ఇలా బాక్స్లో వేస్తాం కదా చక్కగా హోల్స్ ఉన్నాయి వాటర్ అంతా కిందకి పోతుంది అనుకుంటాం కానీ ఇంత హోల్స్ ఉన్నా సరే వాటర్ పడితే కనుక మెత్తగా అయిపోవడం సోపు తొందరగా కరిగిపోవడం జరుగుతూ ఉంటుంది అలా జరగకుండా ఉండాలంటే ఇదే సోప్ బాక్స్కి రెండు రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసుకోవాలి ఇలా నేను చూపించిన విధంగా రెండు రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసుకోవాలి ఇలా వేసి అయితే సోప్ పెట్టామనుకోండి అస్సలు సోప్ అయితే తొందరగా మెత్తగా అయిపోదు అలాగే ఎక్కువ రోజులు కూడా వస్తుందంటే మనం అనుకున్న దానికన్నా ఒక వారం అయితే మాత్రం తప్పకుండా ఎక్కువ రోజు అయితే వస్తుందండి కరిగిపోవడం అయితే అస్సలు ఉండదు ఇది మనం బాత్ సోప్ కానీ లేదంటే బట్టలు అవి వాష్ చేస్తాం కదా ఆ సోప్ కానీ ఏదైనా సరే పెట్టచ్చు ఇలాగే ఒక బాక్స్ మనం అరేంజ్ చేసుకుంటే మన సామాన్లు అవి కొడుకుంటా కదా స్క్రబ్బర్స్ స్టీలీగానే ఉంటాయి కదా స్క్రబ్బర్స్ అన్నీ కూడా నీట్గా కడిగేసి ఇలా పెడితే వాటర్ అంతా అయితే కిందకి పోతుంది చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయండి మనం చక్కగా ఆరిపోయితే తడలేకుండా ఉంటుంది నెక్స్ట్ టైం పాత మళ్ళీ రెడీ అయిపోతుంది సోపు ఈ టిప్ను అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి అలాగే ఇలా అందరి దగ్గర ఫోన్స్ అయితే ఉంటున్నాయి కదా కామన్ అయిపోయింది అయితే ఈ ఫోన్లు చేతితో పట్టుకుని చూస్తుంటే ఎక్కువగా చేతులు లాగేయడం చేతుల నొప్పులు రావడం బుధాల నొప్పులు రావడం రకరకాలుగా జరుగుతూ ఉంటుంది అటువంటి అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇదొక మంచి టిప్ అండి అందరికీ కూడా మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ కుర్చీకి కానీ లేదంటే హ్యాంగర్ కానీ ఎక్కడైనా అవ్వచ్చు ఒక రాడ్ కానీ నేనుకైనా సరే మనం ఇలా రబ్బర్ బ్యాండ్కి ఒక రబ్బర్ బ్యాండ్ జాయింట్ చేసి ఈ ఫోన్కి ఎలా పెట్టాలో చూపిస్తాను ఇలా ట్రైపాడ్ లేని వాళ్ళు వీడియో కూడా తీసుకోవచ్చండి చైర్ లెగ్గకి కానీ టేబుల్ లెగ్ కానీ పెట్టి చేయొచ్చు నేనైతే ట్రైపాడ్ లెగ్గే పెట్టి చూపిస్తున్నాను మీకు ఇలా జాయింట్ చేస్తాం కదా ఈ రబ్బర్ అయితే ఈ ఫోన్కి ఒక పక్కన పెట్టేయాలి నేను బ్యాక్ సైడ్ నుంచి వేయడం అలాగే మీకు చూపిస్తున్నాను మళ్ళీ ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను చాలా ఈజీ అండి ఇది అలా అయితే ఫోన్ పెట్టచ్చు కానీ మీకు చూపించడం కోసం బ్యాక్ తెప్పి అయితే చూపిస్తాను చూడండి ఇలా ఫోన్ ఇలా పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే మాత్రం అలా వేసేయాలి అలా స్ట్రైట్గా ఉంటుంది మనం ఏది చూసినా కెమెరా కింద మనం షూట్ చేస్తున్న సరే చాలా ఈజీగా ఉంటుందండి ఒక్కొక్కసారి కిందకి పెడితే ఫోను షూట్ చేయాలనుకుంటాం కదా అప్పుడు పడిపోతూ ఉంటుంది అప్పుడు ఇలా సపోర్ట్ పెడితే కనుక చాలా ఈజీగా ఉంటుందండి కెమెరా కూడా బాగా ఫిక్స్ అవుతుంది మనం ఫోన్లో ఏదైనా అవసరమైన వీడియోస్ కూడా చూడవచ్చు ఫ్రంట్ నుంచి పెడితే ఎలా ఉంటుంది మనం చేత్తో అయితే అసలు టచ్ చేయకర్లేదు పిల్లలకి ఆన్లైన్ క్లాస్ ఉన్న సరే మనకు రబ్బర్ బ్యాండ్ దగ్గర పెట్టేవాళ్ళు చాలా చక్కగా చూస్తారండి వాళ్ళు అలా పెట్టేవాళ్ళు చాలా బాగుంటుంది ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ అండి వీటిని వస్తే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దు ఏ టిప్ వచ్చినా కూడా తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ఇదైతే మరొక టిప్పు ఇటువంటి బ్యాగ్స్ క్యారీ బ్యాగ్స్ కాటన్ ఇవి కానీ లేదంటే ప్లాస్టిక్ ఇవి కానీ రకరకాల ఉంటూ ఉంటాయి కదా మన దగ్గర అవి అయితే మనం ఇలా ఇలా చుట్టూ పెట్టి పెట్టేయడం అలా పెట్టేస్తూ ఉంటాము అలా కాకుండా ఎప్పుడు ఏ బ్యాగ్ వచ్చినా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని అలా రౌండ్గా పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే అసలు ఒకదానికొకటి చిక్కుపడ్డం నలిగిపోవడం అటువంటి అస్థలో ఉండవండి ఇది మళ్ళీ ఇలా చేయడం ఈజీ దీని లోపల మనం చాలా జాగ్రత్తగా అందంగా పెట్టుకుంటే ఎక్కడ సర్దుకున్నా నీట్గా అయితే కనబడుతుంది మన షెల్ఫ్ కానీ కబోర్డ్ కానీ అసలు మెస్సీగా లేకుండా చాలా బాగుంటుంది నేనైతే కవర్స్ మాత్రం అలా పెడుతూ ఉంటానండి ఎప్పుడూ ఇలాగ టీషర్ట్స్ పెట్టుకుని మనం ట్రావెలింగ్లో ప్యాక్ చేసుకోవచ్చు ప్యాంట్లకు పెట్టుకోవచ్చు ఏదైనా సరే బట్టలు కూడా రబ్బర్ అయిన సార్ ప్యాక్ చేసుకుంటే అసలు మడకలు అయితే అసలు ఊడిపోవు ఆ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి ఇలా మనకి పొడవుగా జ్యూసెస్ జార్స్ కానీ గ్లాస్ కానీ ఉంటాయి కదా దాంట్లో స్ట్రా వేసి తాగుతున్నప్పుడు స్ట్రా అయితే చిన్నది అయిపోయి జారిపోవడం లోపలికి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది అలా జరగకుండా ఉండాలంటే ఇది స్టీల్దైనా పర్లేదు స్ట్రా ఇది ప్లాస్టిక్ దైనా పర్లేదు మీరు చూపించడం కోసం చూపిస్తున్నాను నేను ఇప్పుడు దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి ఎంత స్ట్రాప్ అయ్యకుండాలో అంత రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి ఐ మీన్ అంత లెంత్లో రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి నాకైతే మూడు రౌండ్లు తిరిగింది కదా మనం ఇలా స్ట్రాక్ వేసి అలా పెడితే ఏ ఎక్కడికి పెడితే అక్కడ ఎలా అది లోపల పడిపోవడం అది అసలు జరగదు ఈ టిప్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి అలాగే ఇప్పుడు మరొక టిప్ అండి అందరింట్లో కూడా ఛార్జెస్ ఉంటూనే ఉంటాయి కదా చాలా ఛార్జెస్ ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లో పిన్ దగ్గర పోవడం వైర్లు బయటకు వచ్చేయడం జరుగుతూ ఉంటుంది అయినా సరే అలా వాడుతూనే ఉంటారు నిజం చెప్పండి అటువంటి చార్జర్లు వాడకూడదు అయినా సరే మేము అనే వాళ్ళకైతే మాత్రం ఈ టిప్ చెప్తానండి నేను ఇలా ఒక స్ట్రా అయితే చిన్న పీస్ కట్ చేసుకుని దాని సైడ్ కూడా మనం ఓపెన్ చేసేలాగైతే కట్ చేసేయాలి అంటే ఓపెన్ చేసేయాలి అలా చేసి నా ఛార్జర్ అయితే పోలేదండి పోతే కనుక ఎలా అయితే చూపిస్తున్నారు మీకు చక్కగా దీనికైతే ఇలా పెట్టేయాలి అది కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి లూజ్గా ఉంటుంది కదా వైర్స్ ఏమీ కనపడకుండా దానిపైన ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయాలండి మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు షాక్ కొట్టదు పెళ్ళది ముట్టుకున్నా సరే షాక్ కొట్టకుండా ఉంటుంది కానీ దయచేసి ఎప్పుడైనా సరే ఛార్జింగ్ పెట్టడం అయిపోయినంటే స్విచ్ అయితే ఆపేయండి ప్లగ్ అయితే తీసేయండి పిల్లలతో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అని ఏం లేదు అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన రోజులండి ఇవి తగ్గిన రబ్బర్ వేస్తే అనుకోండి కదలకుండా అలా ఉంటుంది ఆ వైర్స్ అనేవి బయటకు కూడా అస్సలు రావు నీట్గా ఉంటుంది అనమాట చూస్తారా చాలా ఈజీ టిప్పు అండి ఇది మనకి మనసు ఉంటే మార్గం ఉండదు అని మనకు తెలిస్తే ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది కదంతా ఎలా అయితే వేసేసేసుకోవాలి ఇప్పుడైతే మరొక టిప్పు ఇలా మనం గిన్నె ఉంటే పాలు కాయడం కానీ ఏదైనా కర్రీస్ చేయడం కానీ చేస్తూ ఉంటాం కదా స్పూన్ కానీ చిన్నదైనా గరిటి చిన్నదైనా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అప్పుడు మనం టచ్ చేస్తే కాలుతుంది కదా అలా కాలకుండా ఉండాలన్నా అలాగే స్పూన్ కానీ లోపలికి పడిపోకుండా ఉండాలంటే కనుక టీ అది పెట్టినట్టు ఎక్కువగా స్పూన్తో అంటూ ఉంటాం కదా మనం చక్కగా ఎలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయాలండి బ్యాక్ సైడు ఒక రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి ఎన్ని ఫోళ్ళు వస్తాయని టైట్గా అయితే వేసేసుకోవాలి జారిపోకుండా వేసి ఇప్పుడు మనం గిన్నెలో పెట్టామంటే ఎక్కడి వరకు పెడితే అక్కడ వరకు కూడా తాగుతుంది రబ్బర్ బ్యాండ్ వల్ల స్పూన్ చేయి కావడం తగ్గుతుంది స్పూన్ చిన్నదైనా సరే పెద్దగా అయితే మాత్రం ఉపయోగపడుతుంది మీరు ఎక్కడ పెట్టినా అలా అయితే ఉంటుంది టిఫిన్ అయితే తప్పకుండా లైక్ చేయండి మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి ఇది స్పూన్స్ అండి రెండు స్పూన్స్ బ్యాగ్ తిప్పేలా రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే మనం చపాతీలు కాల్చుకుంటూ ఉంటాం కదా అప్పుడు తిరిగేసుకోవచ్చు ఫిష్ ఫ్రై చేస్తాం కదా ఫిష్ అయితే తిరిగేసుకోవచ్చు పూరీలు తీసుకోవచ్చు రకరకాల అయితే ఉపయోగపడుతుందండి ఇది టమాటోస్ అయితే బాయిల్ చేస్తాం కదా వేడిగా ఉంటే టమాటోస్ తీసుకోవచ్చు ఆ రకంగా అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది ఇదైతే మరొక టిప్ అండి ఇలా నెయిల్ పాలిష్ బాటిల్ ఉంటాయి కదా ఇవి మూతలో పైన క్యాప్స్ టైట్గా అయిపోతాయి అవి తీయాలంటే మనకు రావు కదా అంత టైట్గా ఉన్న క్యాప్స్ ఈజీగా ఎలా తీయాలంటే చూడండి ఇది చిన్న టిప్ అనమాట పెద్దది కూడా కాదు కానీ అందరికీ చాలా ఉపయోగకరమైన టిప్పు మనం రబ్బర్ బ్యాండ్ అయితే మాత్రం టైట్గా వేసేయాలి ఇలా రెండు అట్లు కూడా టైట్గా అయితే వేసేస్తున్నాను నేను వేసేసి మనం ఇప్పుడు పట్టుకుని తిప్పితే కానీ వచ్చేస్తుందండి ఎందుకంటే అది రబ్బర్ బ్యాండ్స్ అయితే గ్రిప్ ఉంటుంది కదా గ్రిప్ వల్ల చాలా బాగా వచ్చేస్తుంది క్యాప్ అయితే చాలా ఈజీగా అయితే ఓపెన్ అయిపోతుంది ఈ రెండు నిజంగా టైట్గా అయిపోయిన బాటిల్స్ అండి అవి ఎప్పుడు ఎప్పుడూ కూడా కాదు కొద్దిగా చిత్త వచ్చేస్తుంది అలా అయితే మాత్రం క్యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది మనకి మన ఛానల్లో చాలా మంచి మంచి రిహేవియర్స్ ఉన్నాయండి మంచి మంచి అంటే క్లాత్తో బ్లౌజ్ పీసెస్తో చేసిన పూల దాంట్లో మంచి మంచి గార్లాండ్స్ అయితే ఉన్నాయి ఒక్కసారి మీరు విజిట్ చేస్తుంటే మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి మన ఛానల్ వ్లాగింగ్ ఛానల్లో తప్పకుండా వ్లాగ్స్ అనేది చూస్తారని మాత్రం ఆశిస్తున్నాను ఇదైతే ప్యాంటు పిల్లలకి ప్యాంట్స్ అవి ఉంటూ ఉంటాయి కదా చిన్నపిల్లలకి నడుం దగ్గర టైట్ అయితే అయిపోయింది అనుకున్న ప్యాంట్ పని చేయదని వేయరు చాలామంది అలా కాకుండా చాలా ఈజీగా టైట్ అయిపోయిన ప్యాంటని లూజ్ ఎలా చేయాలో చెప్తాను చూడండి మీకు ఇలా బటన్ అది ఉంటుంది కదా దీనికైతే బటన్ పక్కన కాజా హోల్ ఉంటుంది కదా ఇది ఈ హోల్లో అయితే ఒక రబ్బర్ బ్యాండ్ తీయాలి పెట్టాలి పెట్టి ఒక దాంట్లో ఒకటి తీసామంటే అక్కడ నాట్ అయితే పడుతుంది కదా అలా నాటు పడిన తర్వాత మనం ఇలా టైట్గా లాగేసి ఈ పక్కన ఉన్న అయితే తగిలించేయాలండి అప్పుడు నడున దగ్గర చాలా లూజ్ అయితే వస్తుంది పిల్లలకి పొట్ట నొక్కడం అలా అయితే అసలు ఉండదు చిన్నపిల్లలకి అయితే ఈ టిప్ చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందండి చూసారా ఎంత టైట్గా ఉన్న ప్యాంట్ కూడా లూజ్గా ఉంటుంది వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట అలా పెట్టచ్చు మనకు అవసరమైతే అలాగే జిప్స్ అవి ఉంటాయి కదా జిప్పు ఊడిపోతూ ఉంటుంది పిల్లలకి జిప్ తీసుకోవడం వేసుకోవడం సరిగ్గా రాదు కదా ఒక్కొక్క జిప్పు ఎంత మంచిగా ఉన్నా సరే వేసుకున్న తర్వాత జిప్ అయితే కొద్దిగా సగం వరకు జారిపోతూ ఉంటుంది అలా ఉండకుండా ఉండాలంటే జారకుండా మనము ఇదే జిప్ నుంచి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీయాలి ఫస్ట్ సేమ్ ఇందాక పైన వేసిన విధంగానే రబ్బర్ బ్యాండ్ అయితే తీసి ఆ రబ్బర్ బ్యాండ్ పైన బటన్కి అయితే వేసేయాలండి వేస్తే అస్సలు జిప్ అన్నది అయితే అస్సలు ఊడదు చూస్తారా ఇలా వేస్తే చాలా లూజ్గా ఉంటుంది అలాగే జిప్ కూడా తగ్గ బటన్ పెట్టేస్తే అప్పుడు అసలు మనం రబ్బర్ బ్యాండ్ వేసినట్టే కనిపించదు చాలా ఈజీ మనకి ఎంతో ఉపయోగకరమైన టిప్స్ అండి ఇవన్నీ కూడా తప్పకుండా మీరు ఫాలో అవ్వండి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఆ ఛానల్ ఫస్ట్ ఎవరు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన పెళ్ళైక్ అని టచ్ చేయండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఇదైతే హ్యాండ్ వాష్ డబ్బా అండి ఇలా హ్యాండ్ వాష్లు ఉంటాయి కదా మనం అక్కడ సింక్ దగ్గర అయితే పెడుతుంటే హ్యాండ్ వాష్ ప్రెస్ చేసినప్పుడు ఎక్కువగా పడిపోతూ ఉంటుంది అలా కాకుండా ఉండాలంటే కొద్ది కొద్దిగా వస్తుంది అది ఎక్కువగా ప్రెస్ చేసే రాకుండా ఉండటానికి ఇలా మనం రబ్బర్ బ్యాండ్ సగం వరకు పెట్టి మిగిలిన సగం కొద్దిగా గ్యాప్ ఉంచా వినబడి నెక్క దగ్గర కొద్ది కొద్దిగా అయితే మాత్రం వస్తుంది మీకు అర్థమైందని నాకు నేను వేలు పెట్టి చూపిస్తాను కదా అక్కడ సగం వరకు రబ్బర్ నాలుగు వేటలు వేస్తాను ఇదైతే షాంపూ డబ్బా మనం ట్రావెల్స్లో అది వెళ్ళినప్పుడు షాంపూ డబ్బాస్ అవి తీసుకెళ్ళాం అనుకోండి అవి దారిలో ప్రెస్ అయ్యి మొత్తం బట్టల నిండా బ్యాక్గ్రౌండ్ అయిపోతుంటుంది కదా అలా అవకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ ఫుల్గా అయితే పెట్టేయాలండి కొద్దిగా గ్యాప్ లేకుండా పెట్టేసాం అనుకో ఒకటి కానీ రెండు కానీ ఇంక మళ్ళీ మనం ఇలా రబ్బర్లు తీసే వరకు ఒక చొక్క కూడా బయటకంటే అస్సలు రాదు ఇన్ని ఉపయోగాలు రబ్బర్ బ్యాండ్స్ ఎలా దాయాలన్నదే మనకు ఒక పెద్ద చింత అండి ఎందుకంటే ఇవి ఎలా దాచినా సరే జిగురుగా వచ్చేది వెంటనే పాడైపోతుంది జరుగుతుంది కదా అలా జరగకుండా ఉండాలంటే రబ్బర్ బ్యాండ్స్ చక్కగా మనం ఒక బౌల్లో వేసుకుని ఏ పౌడర్ అన్నా కావచ్చండి ఈ పౌడర్ అని ఏం కాదు ఆ రబ్బర్ బ్యాండ్స్ మీద వేసి చక్కగా కొద్దిగా మొత్తం పైకి కిందకి అనేసి రబ్బర్ బ్యాండ్స్ అన్నింటికి పౌడర్ అప్లై చేసి కవర్లో అయితే వేసుకోవాలండి చాలా రోజులు అయితే నిలవ ఉంటాయి ఐ మీన్ నిలవే నెలం ఎక్కువ రోజులు అయితే చిగురు పట్టి పాడైపోకుండా అయితే ఉంటాయి రబ్బర్ బ్యాండ్స్ ఎక్కువగా ఉంటే చాలా ఒక అయితే వచ్చేసి పాడైపోతాయి కదా ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ సో సక్సెస్ ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు అండి ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటాను సర్వే జనా సుఖను భగవంతు